హలో, హాయ్, నమస్తే. నేను Padmaja. Welcome to Padmaja Shashidhar channel. Navratri అనగానే మనకి ఏం గుర్తొస్తుందండి? ఆ అమ్మవారి దివ్య మంగళ స్వరూపం. మనసు భక్తి భావంతో నిండిపోతుంది. అమ్మవారికి అంకితం చేసిన తొమ్మిది రోజుల పండగ ఇది. ఈ రోజుల్లో అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, అంబరూపిణిగా, అనంత కరుణామయిగా పూజిస్తాం. నేను, అమ్మ, నాన్న, పిల్లలు అందరం కలిసి అమ్మవారి దర్శనానికి తరలి వెళ్ళాం. అక్కడ అమ్మవారిని చూస్తే నిజంగా రెండు కళ్ళు చాలలేదు. అమ్మవారి ముందు నవదుర్గలకు ప్రతీకగా తొమ్మిది అవతారాలలో కలశాలను ఎంత బాగా అలంకరించిండ్రో అసలు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఈ అమ్మవార్ల ముందు అమ్మవారికి రోజు కుంకుమార్చన చేస్తారు కదా, ఆ కుంకుమార్చన చేసిన కుంకుమను కూడా అక్కడ ముందు పెట్టారు. వచ్చిన భక్తులకు ఆ కుంకుమను ప్రసాదంగా ఇస్తున్నారు. ఆ కుంకుమ పక్కనే ఉన్న లక్ష్మీదేవిని చూసారు, ఎంత బాగుందో అసలు. చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంది కదా. అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అమ్మ ఇద్దరం అమ్మవారికి ఒడిబియ్యం పోసాం. అమ్మవారికి ఒడిబియ్యం పోయడం అనేది ఆమె దీవెనలు పొందడానికి, ఆశీర్వాదాలు, శుభాలు, సంపద, సంతాన ఆరోగ్య భాగ్యం కోరుకుంటూ చేసే పవిత్రమైన సంప్రదాయం. ఆ తల్లికి ఒడిబియ్యం సమర్పించడం అనేది అసలు నిజంగా జన్మజన్మల పుణ్యమని అనుకుంటా. ఇది ప్రతి సంవత్సరం ప్రతి నవరాత్రుల్లో నేను అమ్మ ఇద్దరం కలిసి వెళ్ళి చేస్తాం. ఒడిబియ్యం అనేది కేవలం ఆచారం మాత్రమే కాదండి, అది సార్వజనీన సంకేతం. విత్తనం నుంచి మొలక, మొలక నుంచి పంట, పంట నుంచి అన్నం, అన్నం నుండి జీవనం అన్న దివ్య జీవనానికి ప్రతిబింబం అది. ఇక అమ్మ దగ్గర నేను అమ్మ ఇద్దరం ఒడిబియ్యం సమర్పించుకున్నాము. అసలు ఈసారి పిల్లలు కూడా ఎంత బాగా పూజ చేశారో తెలుసా? అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇద్దరు పిల్లలు ఇంత బాగా అమ్మవారి దగ్గర ఆ, వాళ్ళు భక్తిగా ఉంటారని. ఇంట్లో చేస్తారు కానీ ఇది వా- వాళ్ళకి కాస్త ఊహ తెలిసిన తర్వాత ఇది ఫస్ట్ టైం వాళ్ళు ఆ, వాళ్ళే అగరబత్తి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర చూపించి నమస్కారం పెట్టుకున్నారు. ఇక్కడ ఏంటంటే ఆ రోజు అమ్మవారికి కన్నె కన్నె పిల్లలకి పూజ చేస్తున్నారు అనమాట అక్కడ అమ్మవారి దగ్గర. ఆ భవానీలకి అందరూ పాదాలకి దండం పెట్టుకుంటున్నారు అక్కడ చాలా మంది. ఇక్కడ ఈ కుంకుమ ఉంది కదండి, ఆ కుంకుమని ఇక్కడికి వచ్చిన భక్తులకు పెడతారు. ప్లస్ వారికి ప్రసాదంగా కూడా ఇస్తారు. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారు అసలు. నిజంగా అమ్మ అమ్మే.
ఇంకా అక్కడ సెలవు తీసుకొని మేము వెంటనే అక్కడి నుంచి సువర్ణదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. అమ్మవారు చూసారా, అసలు ఆ ఆ దివ్యమంగళ స్వరూపం చూస్తుంటేనే రెండు కళ్ళు చాలట్లేదు కదా, ఎంత బాగుందో. నిజంగా అమ్మే వచ్చి కూర్చుందా అన్నట్టుంది. అసలు నిజంగా ఇక్కడ ఒక మిరాకిల్ జరిగింది. అదేంటంటే నేను వెళ్ళేసరికి అక్కడ అందరూ అమ్మ అమ్మ వాళ్ళందరూ కలిసి కుంకుమ పూజ చేస్తున్నారు. మేము అక్కడికి ఒక టెన్ మినిట్స్ లేట్ వెళ్ళాను. లేట్ వెళ్ళాను. ఇంకా సరే స్టార్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళి మామూలుగా దర్శనం చేసుకున్నాను. అక్కడ భవానీని అడిగితే, లేదు అమ్మ ఇప్పుడే స్టార్ట్ అయింది, మీరు జాయిన్ అవ్వచ్చు అన్నారు. ఇంకొక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళి టికెట్ తీసుకొని కూర్చొని ఆ అమ్మవారికి నేను కుంకుమ పూజ చేసుకున్నాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా నాకు తెలియదు అక్కడ ఆ రోజు కుంకుమ పూజలు ఉన్నాయని కూడా నాకు తెలియదు. అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళాము. వెళ్ళి అమ్మవారి కుంకుమ పూజ చేసే భాగ్యం నాకు కలిగించింది అమ్మ. నిజంగా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అది నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అసలు అనుకోలేదు కూడా నేను కుంకుమ పూజ చేస్తా అని. ఇంకా అక్కడే మనస్ఫూర్తిగా అమ్మకు ధన్యవాదాలు తెలియజేసుకొని కుంకుమ పూజ చేసుకున్నాను.
కుంకుమ అనేది శక్తి, మంగళం, సౌభాగ్యానికి ప్రతీక. అమ్మవారిని కుంకుమతో అలంకరించడం ద్వారా మనం ఆమెను శక్తి స్వరూపిణిగా స్మరిస్తాం. స్త్రీలకు కుంకుమ పెట్టడం అనేది ఒకరికొకరు మంగళకరమైన ఆశీస్సులు ఇవ్వడం. ఇది కేవలం ఆచారం కాదు, స్త్రీ శక్తి, మాతృశక్తులను గౌరవించే సంప్రదాయం. అలాంటి భాగ్యం కలిగించిన అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అక్కడి నుంచి ఇంటికి చేరుకున్నాము.